వేదిక పైన ఉన్న పెద్దలకి, ఈరోజు ఈ కార్యక్రమంకి విచ్చేసిన బాధ్యత కలిగిన జూనియర్ అడ్వకేట్స్, సీనియర్ అడ్వకేట్స్ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నాకు ఫోన్ చేసి ఇన్వైట్ చేసినందుకు రామచంద్రరావు గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు మూడ్ ఎట్లా ఉంది అంటే, నేను మనము ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, ప్రజల్ని కాపాడుకోవడానికి, నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి, నా పిల్లల భవిష్యత్తుని కాపాడుకోవడానికి నేను ఇప్పుడు ఏం చేయాలి అనే ఒక మూడ్లోకి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా రావడం జరిగింది. అందులో అడ్వకేట్స్ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అంగన్వాడీ వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని ఎట్లా కాపాడుకోవాలనే ఒక మూడ్లోకి ఎందుకు వచ్చినారు అంటే, ఈ రోజు రాష్ట్రంలో జరిగేది రాక్షస పరిపాలన కాబట్టి. ఈరోజు ఎగ్జాంపుల్ గా మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో ఈ పొత్తు గురించి మాట్లాడక ముందు కూడా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆయన ఎన్ని సీట్లు కోరుకుంటున్నారు, ఆయన పొత్తుకు రారు, నేను సింగిల్ గా ఫైట్ చేస్తానని చెప్పి మాట్లాడిన గతంలో మాట్లాడడం జరిగింది. ఎప్పుడైతే అక్రమ కేసులు పెట్టి నాయకుల్ని ఇబ్బంది పెట్టి రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఈ రోజు ఎటువంటి తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి చూడడానికి వెళ్ళినప్పుడు అన్ని కూడా మారిపోయినాయి. ఎవరు ముఖ్యమంత్రి అవుతారనేది కాదు ముఖ్యము, ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవడం ముఖ్యమని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు, మేమందరం కూడా వెంట నడుస్తామని చెప్పి ఆయన కూడా ఈ రోజు వెంటనే చంద్రబాబు నాయుడు గారిని చూసి బయటకు వచ్చిన వెంటనే పొత్తు అనౌన్స్ చేయడం జరిగింది. నాకు ఎన్ని సీట్లు ఇస్తారు, ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఏం చర్చలు జరగలేదు. కేవలం రాష్ట్రం కోసం అటువంటి నిర్ణయాలు ఇప్పుడు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటే దానికి కారణము ఈ అక్రమ కేసులు, అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెట్టడాలు, తప్పు చేశారా చేయలేదా అని ఒక సెకండ్ కూడా నిరూపించుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఈ రోజు అందరూ కూడా ఏకమవుతున్నారు. ఈరోజు నాకన్నా ముందు మాట్లాడిన వాళ్ళు, ఇప్పుడు మాట్లాడే వాళ్ళు చాలా మంది, ఇంకా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, మీలాంటి వాళ్ళు చాలా మంది కూడా చాలా విషయాలు తెలిసిండొచ్చు. కానీ ఈరోజు నా ఎక్స్పీరియన్స్ గురించి నేను మాట్లాడ మాట్లాడాలనుకున్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి రోజు నుంచి కూడా గమనిస్తున్నాము. ఎందుకంటే గతంలో ఇందాక బుడ్డ రాజశేఖర్ గారు చెప్పినట్టుగా కూడా మేము కూడా వైసీపీ నుంచి రావడం జరిగింది, ఆయనని దగ్గర నుంచి చూడడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా గొప్పగా ఏమైనా చేయగలుగుతారా, ఇంకా యువతకు ఏమైనా ఉద్యోగాలు తీసుకురాగలుగుతారా, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చారు కాబట్టి రాయలసీమకి ఏమైనా మేలు చేయగలుగుతారా అని మేము కూడా ఎంతో ఎదురు చూడడం జరిగింది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వము చేస్తున్న అక్రమాలు, అవినీతి, కబ్జాలు ఇక చెప్పుకుంటా పోతే ఒక మీటింగ్ కాదు కదా, ఇంకా రోజు మీటింగ్లు పెట్టడం కూడా సరిపోదు.
ప్రతి ఒక్కరు ఏదో ఒక విధంగా డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ ఈ ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడిన వాళ్ళే. గతంలో మనకి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి, గ్రాడ్యుయేట్స్. నిజంగంటే ఈ ఈ రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు ఎక్కడ ఓట్లు వేయకుండా ఇంట్లో కూర్చుంటారో, ఎక్కడ మనకెందుకులే ఇప్పుడు ఓట్లు వేసి మనం ఏం చేయాలి అని చెప్పి అనుకుంటారో మేమందరం కూడా భయపడ్డాం. కానీ ఒక్క రూపాయి కూడా డబ్బు తీసుకోకుండా నిజంగా అంటే ఒక తీర్పునివ్వడం, చదువుకున్న వ్యక్తులు కూడా ఈ రోజు బయటికి వచ్చి బాధ్యత కలిగిన ఒక వ్యక్తిగా అందరూ కూడా ఓట్లు వేసి ఎన్ని దొంగోట్లు ఎక్కించినా, ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా, నాలుగు ఐదు క్లాసులు పాస్ కాని వాళ్ళు కూడా ఓట్లు పెట్టుకొని వెళ్ళడం కూడా మనం టీవీలలో చూసినాం. ఎన్ని చేసినా కూడా ఈరోజు బంపర్ మెజారిటీతో ఈరోజు ఎమ్మెల్సీలు అందరూ కూడా మనం గెలుచుకోవడం అనేది చిన్న విషయం కాదు. నిజంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి చూస్తుంటే మళ్ళీ వీళ్ళు వస్తే గతంలో ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ అని చెప్పి అనుకున్న వాళ్ళు, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుల రాష్ట్రంగా ఈరోజు మార్చిన ఘనత ఎవరిదైనా ఉంది అంటే అది వైసీపీ నాయకులు అని చెప్పి కూడా సందర్భంగా మరొకసారి మనం అందరం గుర్తు పెట్టుకోవాలి. ఇంకొక చిన్న సంఘటన, ఎందుకు ఈ ఈ ప్రభుత్వం రాకూడదు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎందుకు గెలవకూడదు అనేది ఎందుకు అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నిన్న ఇంటింటి ప్రచారం ఎందుకు అంటే ఎరుగుడు తిన్న అంటే ఎమ్మెల్యే సొంత ఊరు, ఆ ఊర్లో వచ్చే నీళ్లు అక్కడితో ఆపేసి అక్కడ చెరువులకి నింపుకొని అక్కడ చేపలు వేసుకొని ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు సొంత ఇంట్లో కుటుంబ సభ్యులే చేపలు వేసుకుని పెంచుకుంటున్నారంట చేపలు. అంటే రైతులు ఒక పక్కన పొలాలు ఎండిపోయి ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితిలో ఉంటే వాళ్ళు చేపలు పెంచుకుంటున్నారు. సరే, రైతులందరూ కూడా వెళ్ళి ఎమ్మెల్యే వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నగారిని వెళ్ళి అడిగి ఏంది మా పరిస్థితి, మాకు నీళ్ళు పంపించండి, మాకు వదలండి నీళ్లు అంటే ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు చెప్పింది ఏంటంటే, మీరు మూడు గ్రామాలు ఉన్నారు, నీళ్లు కావాలా మీకు, చేపలు మేము పెంచు పెంచుకుంటున్నాం కాబట్టి నాకు నష్టం కలుగుతుంది, ఒక్కొక్క గ్రామం ఐదు లక్షలు డబ్బులు వేసుకొని మాకు చందాలు వేసుకొని ఇవ్వండి, అప్పుడు నీళ్ళు వదులుతామని చెప్పి స్వయాన ఎమ్మెల్యే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినారు అని రైతులు వచ్చి మొత్తుకుంటుంటే నిజంగా అంటే ఏమి చెప్పాలి, ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజు రైతులకు ఎందుకు పట్టింది అంటే వైసీపీ నాయకులు అధికారంలోకి రావడం వల్ల. ఈరోజు అధికారంలో ఉన్నా మేమే పనులు చేస్తున్నాం, ప్రతిపక్షంలో ఉన్నా మేమే పనులు చేస్తున్నాం. ఎప్పుడైనా సరే ప్రజలకి ముందుకు వచ్చి ఎవరైనా చేశారు, పనులు చేశారు, సహాయం చేశారంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులని గర్వంగా ఈ రోజు మేము చెప్పుకోగలుగుతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి చెడ తేడా లేదు, ఆడ మొగ తేడా లేదు, ఎవరిని పడితే ఎక్కడ పడితే కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడము, జైళ్ళకు పంపించడం, తప్పుడు కేసులు పెట్టామనే భయం కూడా ఈ రోజు లేకుండా వాళ్ళు చేస్తున్న ఈ అరాచకాలు తొందరలోనే ఫుల్ స్టాప్ పడుతుంది. పడేలాగా బాధ్యతగా మనం అందరం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇందాక శివరామరెడ్డి గారు చెప్పినట్టుగా కూడా లాయర్లందరూ కూడా మా ఆళ్లగడ్డలో నేను చెప్పగలుగుతున్నాను, ఆళ్లగడ్డలో కావచ్చు, నంద్యాలలో కావచ్చు, లాయర్లతో నేను క్లోజ్ గా అసోసియేట్ అయ్యాను కాబట్టి ఏదైనా ఎలక్షన్, అది స్థానిక ఎన్నికలు కావచ్చు, సర్పంచ్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఎమ్మెల్యే ఎన్నికలు కావచ్చు, ప్రతి మండలానికి ఇద్దరు లేదా ముగ్గురు లాయర్లను పెట్టి నామినేషన్ ఫిలప్ చేసే దగ్గర నుంచి రేపు కౌంటింగ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా లాయర్లను దగ్గర పెట్టి మేము పరిగెత్తుతూ వాళ్ళని కూడా పరిగెత్తించి ఈరోజు ఏ ఒక్క వ్యక్తి కూడా ఇబ్బంది కలగకుండా అన్ని విధాలుగా కూడా గతంలో కూడా మేము చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా వేగంగా ఇంకా చాలా మంది ముందుకు వచ్చి మేము కూడా లాయర్లు కావచ్చు, అడ్వకేట్లు చాలా మంది మేము కూడా వచ్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి మేము సపోర్ట్ చేస్తామని చాలా మంది ముందుకు రావడం కూడా నిజంగానే వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. వాళ్ళందరూ కూడా మరి తులసిరెడ్డి గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా చాలా చక్కగా నంద్యాల ప్రాంతంలో అంతా కూడా బాగా తిరుగుతున్నారు, అందరినీ మోటివేట్ చేస్తున్నారు. కాబట్టి ఇట్లా ఇంకా చాలా మందిలో మార్పు వచ్చి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో ఇంకొక చిన్న ఎగ్జాంపుల్, ఇప్పటికే చాలా టైం అయిపోయింది కాబట్టి ఎక్కువ సమయం తీసుకొని ఒక చిన్న టాపిక్ ఒకటి మాట్లాడి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఒక నాలుగైదు రోజుల క్రితము మా ఆళ్లగడ్డ అడ్వకేట్స్ కూడా నాతో డిస్కస్ చేయడం జరిగింది. ఈ కొత్త చట్టాన్ని తీసుకురావడం వల్ల లాయర్లే కాదు, ముఖ్యంగా ప్రజలందరూ కూడా రేపొద్దున చాలా ఇబ్బంది పడే కార్యక్రమం చేయబోతున్నారని చెప్పి కూడా నాకు ఆల్రెడీ ఆ ఒక బుక్ ఇవ్వడం జరిగింది. ఆ యాక్ట్ కూడా మేము కూడా చదవడం జరిగింది. రాత్రంతా కూర్చొని ఆ యాక్ట్ మొత్తం కూడా చదివిన తర్వాత బేసిక్లీ దాంట్లో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మీ భూములు మేము లాక్కుంటాం, మీరు కోర్టుకు వెళ్ళడానికి అవకాశం మేము ఇవ్వట్లేదని చెప్పి చాలా స్పష్టంగా ఆ బుక్ అంతా చదివిన తర్వాత ఈ రెండు పాయింట్లు నాకు అర్థమైనాయి. మేము లాక్కుంటాం, మీరు నోరు మూసుకొని ఇళ్లలో కూర్చోవాలా, కోర్టుకు లేదు ఏమి లేదని చెప్పి స్పష్టంగా ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీ ఈ యాక్ట్ కన్నా ముందు రీసర్వే అని చెప్పి కొత్త ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మేము ఈ రీ ఈ రీసర్వే ఏంది ఏంది కథ అని చెప్పి గ్రామస్తులు పిలిపించుకొని అడిగితే మిట్టపల్లె ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మిట్టపల్లె గ్రామంలో ఒక వంద మంది నా దగ్గరికి రావడం జరిగింది. రీసర్వే ఆ గ్రామంలో పూర్తి అయిపోయింది. ఒక వ్యక్తికి, ఒక ఎల్లయ్యో పుల్లయ్యో ఒక వ్యక్తికి ఇరవై ఎకరాలు వాళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి ఇరవై ఎకరాలు ఆయనకు ఉంటే ఈ రీసర్వే జరిగిన తర్వాత రెండు ఎకరాలు చూపించినారు. మిగతా ఎకరాలు ఎక్కడికి పోయినాయని చెప్తే వైసీపీ నాయకులు జోబులోకి పోయినాయి. అది ఎట్లా అంటారా? ఈ మిగిలిన భూమంతా ప్రభుత్వం భూమిగా చూపించి అప్పులు చేసి ఈ భూములు పెట్టి అప్పు తీసుకోవాల్సిన పరిస్థితికి రాబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరి ద్వారా కూడా ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. చాలా రోజుల నుంచి అడ్వకేట్స్ కూడా ధర్నాలు చేస్తున్నారు, బాయ్కట్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి స్పందన లేకపోవడం అనేది సిగ్గుచేటు. ఈరోజు ఎవరు ధర్నాలు చేసినా, ఎవరు దీక్షలు చేసుకున్నా మీరు కాకపోతే ఇంకొకరు. రేపు పొద్దున న్యాయస్థానాన్ని కూడా ఆల్టర్నేటివ్ గా ఇంకొక కొత్త సిస్టాన్ని పుట్ట పుట్ట చేసుకోవడానికి కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంగన్వాడీ వాళ్ళు ధర్నాలు చేస్తుంటే లాకులు పగలు కొట్టి దానికి వాళ్ళ డ్యూటీలు తీసుకొచ్చి వాలంటీర్లకు ఇస్తున్నారు. రే ఈ రోజు లాయర్లు బాయ్కాట్ చేస్తున్నారంటే లాయర్లను తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ వాళ్ళ పొజిషన్ లో కూడా ఏమన్నా ఈ సచివాలయం ఉద్యోగస్తులు చాలా మంది బయటకు వచ్చి మాట్లాడాలి అంటే మాట్లాడలేని పరిస్థితులు. ఆ సిచ్యువేషన్ ని తీసుకొచ్చారంటే దానికి కారణం కూడా ఈ పరిపాలన అని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, గతంలో న్యాయ రాజధాని అన్నారు, ఎవరెవరు మాట్లాడతారా, ఎప్పుడెప్పుడు మాట్లాడతారా రాజధాని గురించే నేను కూడా వెయిట్ చేశాను. రామచంద్రరావు గారు మాట్లాడడం జరిగింది. న్యాయ రాజధాని ఎక్కడన్నా న్యాయ రాజధాని ఎక్కడుంది? రాయలసీమ ప్రాంతంలో న్యాయ రాజధాని తీసుకొస్తామని చెప్పి ఈ రోజు గొప్పలుగా కోర్టుకెళ్లి ఆ కోర్టు దగ్గర నుంచి విత్డ్రా చేసుకుని లేదు లేదు న్యాయ రాజధాని పక్కన పెట్టండి, మాకు విశాఖపట్నమే కావాలని చెప్పి మాట్లాడిన అడ్వకేట్స్ అందరు ఈ రోజు ఎక్కడికి పోయినారన్నా? ఆ రోజు న్యాయ రాజధాని తీసుకొస్తారంటే కర్నూలులో చాలా మంది పాలాభిషేకం చేస్తున్నారు. నేను అడ్వకేట్స్ తప్పు పట్టలేదు. ఆ రోజు నేను చెప్పిన మాతో పాటు చాలా మంది మేమందరం కూడా స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. న్యాయ రాజధాని వస్తుంది, ఇస్తామంటే తప్పకుండా స్వాగతిస్తాం, కానీ రాయలసీమకి న్యాయ రాజధాని ఇస్తున్నాం కాబట్టి ప్రాజెక్టులు ఆపేస్తాము, రోడ్లు వేయము, పెన్షన్లు ఇవ్వము, ఇల్లు కట్టించము, ఉద్యోగాలు ఇవ్వము అంటే అది కుదరని విషయము. న్యాయ రాజధాని కావాలా, అభివృద్ధి కావాలని చెప్పి ఆ రోజు మేము స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు చాలా మంది నా దగ్గరికి వచ్చి ఏంటి మేడం మీరు అలా మాట్లాడతారు, మీకు వద్దా, మీకు న్యాయ రాజధాని వద్దా అని చెప్పి నాతో గొడవ పెట్టుకున్నారు. ఈ రోజు వాళ్ళందరూ ఎక్కడున్నారో నేను కూడా వెతుకుతున్నాను, ఎక్కడ రాజధాని ఎక్కడ ఉంది. ఇంకా మా ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి గారు అయితే హైకోర్టు తీసుకొచ్చి ఆళ్లగడ్డలో పెడతాడంట. స్టేట్మెంట్ ఇచ్చినాడు ఆయన. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు స్టేట్మెంట్ ఇచ్చినాడు. అంటే న్యాయ రాజధాని అనేది ఒక జోక్, ఈ ప్రాంతంలో న్యాయ రాజధాని పెట్టాలనేది ఒక జోక్ గా మార్చేసి ఆళ్లగడ్డలో తీసుకొచ్చి పెడతామని చెప్పి మాట్లాడినారంటే ఇంత సీరియస్నెస్ ఉందనేది కూడా ఒకసారి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలా. దయచేసి మీరందరూ కూడా బాధ్యతలు తీసుకోండి, మాతో పాటు మీరు కూడా బాధ్యతలు తీసుకోండి. మీ క్లయింట్స్ కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మీ మీ ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్క ఓటు ముఖ్యం. చిన్న ఊరు, పెద్ద ఊరు, ఆ గ్రామం ఈ గ్రామం అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించేలాగా మీరందరూ కూడా బాధ్యతలు తీసుకోవాలా. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా కూడా ఏ కాన్స్టిట్యున్సీలో, ఏ నియోజకవర్గంలో మీరుంటే ఆ నియోజకవర్గంలో మీరు ఆ ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళండి, బాధ్యతలు తీసుకుంటామని చెప్పండి. తప్పకుండా ప్రతి ఒక్కరి అవసరము, ప్రతి ఒక్కరి సూచనలు మాకు అవసరం కాబట్టి ప్రతి ఒక్క ఓటు కూడా ముఖ్యమని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.